Hi hello welcome to R Telugu Entertainment. Leo, Master, Jailer three, Vikram ఇలాంటి బ్లాక్ బస్టర్ సినిమాలకు మ్యూజిక్ అందించిన అనిరుద్ ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చిండు. దానివల్ల సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతాండు. విషయంలోకి వెళ్తే కూలీ మూవీకి సంబంధించిన ఇంటర్వ్యూలో అనిరుద్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఎప్పుడైనా లిరిక్స్ రాస్తా ఉంటే నాకు ఎక్కడైనా ఒక స్ట్రక్ అయితే నేను చాట్ జీపీటీకి నా లిరిక్స్ మొత్తం ఇచ్చేసి ఏమన్నా ఐడియాస్ చెప్పు అని అడుగుతాను. అప్పుడు అది నాకు ఒక టెన్ ఆప్షన్స్ ఇస్తుంది, అందులో నుంచి నేను లిరిక్స్ని కంటిన్యూ చేస్తానని చెప్పిండు. సో మొత్తానికైతే అనిరుద్ చాట్ జీపీటీని వాడి లిరిక్స్ రాస్తాడు అనుడితోనే సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతుందన్నమాట ఈ పోస్ట్. అతను చాట్ జీపీటీ ప్రీమియం సబ్స్క్రిప్షన్ వాడుతున్నాడని కూడా చెప్పిండు ఆ ఇంటర్వ్యూలో. సో అనిరుద్ ఎప్పుడైతే లిరిక్స్ ని చాట్ జీపీటీ వాడి రాస్తున్నాడో, బ్రో మనలాంటి వాడే, బ్రో మన లెక్కన ఆలోచిస్తుండు అని కింద కామెంట్లల్లా సోషల్ మీడియాలో యూజర్స్ అయితే ట్రోల్ చేస్తున్నారు. చాట్ జీపీటీ లాంటి, సునో డాట్ ఏఐ లాంటి ఇలాంటి ఏఐ టూల్స్ ని వాడి సాంగ్స్ రాయడం, మ్యూజిక్ చేయడం, వీడియో క్రియేట్ చేయడం, ఫొటోస్ క్రియేట్ చేయడం పట్ల కొంతమంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు, కొంతమంది బాధను వ్యక్తం చేస్తున్నారు, కొంతమంది ఆ సోల్ ఉండట్లేదు ఏఐ క్రియేషన్ లో అంటున్నారు, కొంతమంది ఏమో మనిషి క్రియేషన్ కి ఏఐ హెల్ప్ తీసుకుంటున్నారు అన్నమాట. సో ఏది ఏమైనా ఏఐని మనం ఎంత వాడుకోవాలో అంతే వాడుకోవాలి. రీసెంట్ గా రాంజనా అనే మూవీ రీ రిలీజ్ అయింది. అట్లా రీ రిలీజ్ అయినప్పుడు ఆ సినిమాలో క్లైమాక్స్ లో ధనుష్ చనిపోతాడు, కానీ ఏఐ వాడి ఆ సినిమా నిర్మాతలు రీ రిలీజ్ చేసిర్రు. ఆ రీ రిలీజ్ వర్షన్ లో ధనుష్ మళ్ళీ బ్రతుకుతాడు అనమాట. దానివల్ల సోల్ పోయిందని ధనుష్ చాలా బాధపడ్డాడు. సో ఇలాగా ఏఐ వల్ల సినిమాలు కొన్నిసార్లు డెవలప్ అవుతున్నాయి, కొన్నిసార్లు వాటి సోల్ను కోల్పోతున్నాయి. సో అదన్నమాట ఫ్రెండ్స్, ఏఐ గురించి మీ ఒపీనియన్ ఏంటి? మీరు ఎలాంటి ఏఐ టూల్స్ని వాడుతున్నారు? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఆర్ తెలుగు ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.